అందరికీ నమస్తే. కాశ్మీర్లోని పహల్గామ్లో టెర్రరిస్టుల అటాక్ తర్వాత టెర్రరిస్టులని, అదేవిధంగా పాకిస్తాన్లో ఉన్న ఉగ్రవాదులని మొత్తము వాళ్ళని అంతం చేయడానికి ప్రభాస్ యుద్ధ విమానాలను కొన్నాడు. అది కూడా 1000 కోట్లతో. ఇది నేనన్న విషయం కాదు, ప్రభాస్ యూత్, ప్రభాస్ అభిమానులు ఉంటారు కదా, వాళ్ళు ట్విట్టర్లో పోస్ట్ చేయడం జరిగింది. అదేవిధంగా కరోనా టైంలో కూడా ప్రభాస్ 200 కోట్లు డొనేట్ చేసిండు. కానీ ప్రభాస్ డొనేట్ చేసింది కేవలము 2 కోట్లు మాత్రమే. అందరి హీరోలలాగానే ప్రభాస్ కొంచెం ఎక్కువ ఇవ్వచ్చు, కానీ 2 కోట్లు కూడా కాదు. కానీ 2 కోట్లు ఇస్తే ప్రభాస్ అభిమానులు ఏమని చెప్పుకున్నారు? ఆ ట్విట్టర్లలో మొత్తం సోషల్ మీడియాలో ఏమని పెట్టిండ్రు? 200 కోట్లు ప్రభాస్ డొనేట్ చేసిండని. చాలామందికి ఏమనుకుంటారు, సరే ప్రభాస్ ఈ విధంగా డొనేట్ చేసిండని. అదేవిధంగా బంగ్లాదేశ్లో హిందువులని అక్కడి నుంచి ఇక్కడ తీసుకురావడానికి వాళ్ళపై అటాక్ జరిగినప్పుడు స్పెషల్ ఫ్లైట్లని పెట్టడం జరిగింది. అది కూడా ఎవరు నేను చెప్పడం కాదు, ప్రభాస్ అభిమానులు ట్విట్టర్లో సోషల్ మీడియాలో పోస్ట్ చేయడం జరిగింది. ఈ విధంగా ప్రభాస్ అక్కడ కాశ్మీర్లో పహల్గామ్ అటాక్ తర్వాత ఎక్కడ కూడా 1000 కోట్లు పెట్టి యుద్ధ విమానాలను కొనుగోలు చేయలేదు. కానీ ప్రభాస్ అభిమానులు మొత్తం ఒక సైకోలుగా మారినారు. ఇది ప్రభాస్కు తెలిసే జరుగుతుందా? ఎక్కడ ఏం జరిగినా కూడా ప్రభాస్ డొనేట్ చేసిండు, డొనేట్ చేసిండు, డొనేట్ చేసిండు. కానీ ప్రభాస్ మాత్రం ఎక్కడ డొనేట్ చేయలేదు. అందరి హీరోల్లాగా ఎక్కడైనా ఏమన్నా పరిస్థితులు బాగాలేకుంటే అందరి హీరోల్లాగానే డొనేట్ చేసిండు. కానీ 1000 కోట్లు, 200 కోట్లు ఈ విధంగా ఎక్కడ కూడా డొనేట్ చేయలేదు. ప్రభాస్ అభిమానులు మొత్తం ఫేక్ న్యూస్, మొత్తం ఫేక్ న్యూస్. ప్రభాస్కు తెలిసే చేస్తుండ్రు, ప్రభాసే చేయమంటుండ్రు ఈ విధంగా అభిమానం పెంచుకోవడానికి. అదేవిధంగా ఒక సినీ యాక్టరు షిప్ వెంకటు మరణించడం జరిగింది. షిప్ వెంకటు అసలు హాస్పిటల్లో పడ్డప్పుడు వాళ్ళ భార్య కానీ వాళ్ళ కూతురు కానీ మా నాన్నకు డొనేట్ చేయండి అని చెప్తే చాలామంది కూడా ఒక ఫేక్ న్యూస్ స్ప్రెడ్ అయిపోయింది. ఏం స్ప్రెడ్ అయిపోయింది? షిప్ వెంకట్కు ప్రభాస్ కోటి రూపాయలు సాయం చేసిండు ఆర్థికంగా, అదేవిధంగా హాస్పిటల్ ఖర్చు మొత్తం ప్రభాస్ చూసుకుంటుండని ఒక ఫేక్ న్యూస్ మొత్తం ప్రచారం చేసిండు. మామూలు ప్రచారం కాదు, ప్రతి ఒక్కరు నమ్మిండ్రు అసలు. దాని ద్వారా ఎంత ఘోరం జరిగిందంటే షిప్ వెంకట్కు రావాల్సిన సహాయం మొత్తం ఎక్కడ కూడా రాలేదు. పాపం వాళ్ళ కూతురు వాళ్ళ భార్య ఏడుస్తున్నారు అసలు. ప్రభాస్ ఈ ఫేక్ న్యూస్, ప్రభాస్ అభిమానులు ఈ ఫేక్ న్యూస్ వల్ల మా భర్తకు రావాల్సిన, మా నాన్నకు రావాల్సిన సహాయం ఎక్కడికి వస్తలేదు. అందరు ఏమనుకుంటున్నారు, ప్రభాస్ సహాయం చేసిండు కదా మేమెందుకు చేయాలని ఎవరు కూడా ముందుకు రాలేదని వాళ్ళు ఏడ్చుకుంటా మీడియా ముందుకు చెప్పడం జరిగింది.
ఈ విధంగా ప్రభాస్ అభిమానులు ఒక సైకోలుగా మారుతున్నారు. ఎక్కడ ఏమన్నా జరిగితే అసలు ప్రభాస్కు తెలుసో తెలియదో, అసలు ప్రభాస్ 1% చేస్తే వీళ్ళు 100% సహాయం చేస్తుందని ఫేక్ ప్రచారం చేస్తున్నారు. అసలు షిప్ వెంకట్ మరణానికి ముఖ్య కారణం ప్రభాస్. అసలు ప్రభాస్ ఈ ఫేక్ న్యూస్ వల్ల సహాయం చేసే వాళ్ళు కూడా ముందుకు రాలేరు. అసలు వాళ్ళ కూతుర్ని చూస్తే ఏడుపు వస్తుంది. అసలు ఈ వాళ్ళు క్లియర్గా కూడా చెప్పిండ్రు మీడియా ముందుకు వచ్చి, ప్రభాస్ ఎక్కడా సహాయం చేయలేదు. సహాయం చేసేటోళ్ళు కూడా ఏమనుకుంటున్నారు అంటే ప్రభాస్ సహాయం చేసిండు కదా, మేము ఎందుకు సహాయం చేయాలని వాళ్ళు కూడా ఎవరికి ముందుకు రాలేనని అంటున్నారు. షిప్ వెంకట్ మన కళ్ళ ముందల చనిపోవడం జరిగింది. 40 లక్షల హాస్పిటల్ ఫీజు లేక చనిపోవడం జరిగింది. కానీ ప్రభాస్ అభిమానులు మొత్తము ట్రీట్మెంట్కు ఖర్చు, హాస్పిటల్ ఖర్చు, ఆర్థికంగా వాళ్ళ భార్యకు, వాళ్ళ కూతురికి, వాళ్ళ కొడుకుకు ఆర్థికంగా సహాయం చేసామని ఫేక్ న్యూస్ ప్రచారం చేయడం జరిగింది. ప్రభాస్ అందరి హీరోల కన్నా కొంతవరకు ఎక్కువ సహాయం చేసిండేమో. ఏమన్నా సందర్భాలలో వస్తే హీరోలు, ఇతర హీరోలు కానీ ఇతర యాక్టర్లు కానీ సహాయం చేసినట్లు చేసిండ్రు. కానీ వాళ్ళ ఇంటికి పోతే కడుపు నిండా అన్నం పెట్టిండేమో, అంతేకాని ఈ విధంగా ఒక యుద్ధ విమానాలకు 1000 కోట్లు అని మొత్తం ఫేక్ న్యూస్. ఏమన్నా ఎక్కడన్నా ఏమన్నా సంఘటనలు జరిగితే ఇంకా అయిపోయాయి. ప్రభాస్ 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 మొత్తం ఫేక్ న్యూస్లు మొత్తం స్ప్రెడ్ అయిపోతున్నాయి. ఆ ఫేక్ న్యూస్లో మొత్తం స్ప్రెడ్ చేస్తున్నది మొత్తము ఆ సోషల్ మీడియాలో చూస్తే ప్రభాస్ అభిమానులు, ప్రభాస్ సంఘాలు, ప్రభాస్ డిస్టిక్ మేనేజర్లు, ఈ విధంగానే వాళ్ళ సోషల్ మీడియాలోనే మొత్తము ప్రభాస్కు చెడ్డ పేరు తీసుకురావాలని చేస్తున్నారో లేకుంటే ప్రభాస్కు కూడా తెలిసే ఈ విధంగా చేస్తున్నారో కూడా అర్థమైతలేదు. కానీ వీళ్ళ ఫేక్ న్యూస్ల వల్ల ఇప్పుడు ఒక వ్యక్తి, ఒక గొప్ప నటుడు, 65 సినిమాలు చేసిన వ్యక్తి మన కళ్ళ ముందరనే మరణించడం జరిగింది జస్ట్ 40 లక్షలకు. అది కూడా ఈ ఫేక్ న్యూస్ల వల్ల ప్రభాస్ చేసిందని, సహాయం చేసిందని అనడం ద్వారా ఎవరు కూడా ముందుకు రాలేదు, ఇంకా ప్రభాస్ చేసిండ్రు కదా అని. చివరికి షిప్ వెంకట్ మరణించడం జరిగింది. ఇప్పటికైనా ప్రభాస్కి ఈ విషయం తెలిసే ఉంటుంది. ఎందుకంటే ప్రభాస్ సినిమాలో కూడా ఈ మున్న చాలా సినిమాలలో కూడా షిప్ వెంకట్ యాక్ట్ చేయడం జరిగింది. అతను ఒక చిన్న యాక్టర్ కూడా కాదు, ఒక మిడిల్ యాక్టర్, పెద్ద యాక్టరే. అసంటి యాక్టర్ని మోసం చేసింది ప్రభాస్ అభిమానులు. ఒకరు సహాయం చేయకుండా, వీళ్ళు సహాయం చేయకుండా, వాళ్ళ పరిస్థితిని అర్థం చేసుకోకుండా ఫేక్ న్యూస్లు ప్రచారం చేసి మొత్తము చివరికి షిప్ వెంకట్ మన కళ్ళ ముందల్లే హాస్పిటల్ ఫీజు కట్టలేక చనిపోవడం జరిగింది. ఈ విధంగా ప్రభాస్ అభిమానులు ఒక సైకోలుగానే మారుతున్నారు. ప్రతి ఒక్క సందర్భంలో కూడా ఈ విధంగానే చేస్తున్నారు. అసలు ప్రభాస్ 1% చేసి వీళ్ళు 100% సహాయం చేసిండని అనుకుంటున్నారు.